విష్ణు సహస్రనామము చదివే ప్రతి ఒక్కరూ, నారాయణుడి యందు శ్రీనివాసుడి యందు శ్రద్ధ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా స్మరించుకుని నమస్కరించుకోవాల్సింది భీష్మ పితామహుల వారిని, భీష్మాచార్యుల వారిని. లేకపోతే విష్ణు సహస్రనామం ఫలించదు, నారాయణుడు లేదా వెంకటేశ్వర స్వామి ఎప్పటికీ అనుగ్రహించరు, గుర్తుంచుకోండి. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి రెండు పేర్లు వినే ఉంటారు మీరు. 5వ తారీఖు అంటే బుధవారం రోజు భీష్మాష్టమి, భీష్మ తర్పణం. అలాగే 8వ తారీఖున భీష్మ ఏకాదశి. 8వ తారీఖు అంటే ఇప్పుడు శనివారం రోజు. ఆ తరువాత 9వ తారీఖున ఆదివారం రోజున భీష్మ ద్వాదశి. ఏంటివన్నీ? ఇహ విపరీతంగా పూజలు అవి చేసేయాలా, అద్భుత ఫలితాలు వచ్చేస్తాయా, రెమెడీలు ఏదైనా చెప్తారా అనుకుంటారేమో. అలాంటివి ఏమీ చెప్పను. ఒక యథార్థమైన సత్యమైన ముక్తిని ప్రసాదించే, అలాగే ఇహ లోకంలో కూడా ఒక మంచి దారిని చూపించి మన నడివడికను, సంస్కారాన్ని పెంచుతూ మనల్ని ఆధ్యాత్మిక ప్రగతి పథంలో ముందుకు నడిపించే కొన్ని విషయాలు మనం స్మరించుకోవాలి, గుర్తు చేసుకోవాలి. చాలు, ఆ మాత్రానికే కావాల్సినంత పుణ్యం వస్తుంది, మోక్షం కూడా కలుగుతుంది. ఏంటి ఆ విషయాలు, ఏం చెయ్యాలి? నేను ఇక్కడ ఏ ప్రత్యేక పూజ, ఏ స్పెషల్ ప్రక్రియలు చెప్పడం లేదు. తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ప్రతిదీ చేయడం వల్లనే బ్రహ్మాండాలు బదలవ్వండి. కొన్ని తెలుసుకొని మనసు పెట్టి మనసు లీనము చేసి ఓహో ఇదా విషయము అని విని ఆనందించడం వల్ల కూడా గొప్ప ఫలితం కలుగుతుంది. అలాంటి విషయాన్నే నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నా. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి రెండు వస్తాయి. ఏమిటి రెండిటికి విశేషం? భీష్మాష్టమి ఎందుకు, భీష్మ ఏకాదశి ఎందుకు? అసలు ఆ రెండు రోజుల్లో ఏం జరిగింది? వాటితోటి భీష్ముల వారికి ఏమిటి సంబంధం? భీష్మ ద్వాదశి ఉంది కదా, అదెందుకు? భీష్ముడు అంటే ఏదో గొప్ప దేవుడు, లేదంటే గొప్ప గొప్ప ఫలితాలు ఇచ్చే రకరకాల ఉపాసన ప్రక్రియలకు సంబంధించిన, లేదంటే నవరాత్రులకు సంబంధించిన వ్రతాలకు సంబంధించిన దేవుడో దేవతో కాదు కదా, ఏమిటి ప్రత్యేకం, ఫలితం వస్తుందా? ఇలాంటి రకరకాల సందేహాలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఇప్పుడు కంప్లీట్ గా అవన్నీ నేను క్లియర్ చేస్తాను. విన్న తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత తేలిక విషయమో, మనందరం ఎంత గర్వపడాల్సిన, గుర్తించుకొని స్మరించుకొని నమస్కరించుకోవాల్సిన విషయమో మనం ఎందుకు వదిలేసామా, ఎండమావులు వెనక ఎందుకు పరుగులు పెడుతున్నామా స్పష్టంగా అర్థమవుతుంది అందరికీ. యుద్ధరంగంలో మహాభారత యుద్ధంలో భీష్ముల వారు పడిపోయారు తెలుసు కదా. పడిపోయినప్పుడు ఏమైంది? వీరుడు ఎప్పుడూ కూడా భూమి మీద పడకూడదు కాబట్టి బాణాలతోటి పాన్పు ఏర్పాటు చేయించారు. ఫోటోలు మీరు చూసే ఉంటారు, పెయింటింగ్స్ మొత్తం బాణాలు ఇలా గుచ్చుంటాయి. ఆ బాణం ముళ్ళు పైకి ఉంటుంది అనమాట. ఆ ముళ్ళ బాణాల పాన్పు మీద భీష్ములు వారు పడుకున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? దక్షిణాయనంలో జరిగింది. వారికి స్వేచ్ఛామరణం అనే వరం ఉంది. ఎన్నో దివ్యశక్తులు ఉన్నాయి భీష్ముల వారికి. వాటిని ఎప్పుడూ వారు వినియోగించుకోలేదు. అత్యంత సాధారణంగానే వారి జీవితం అంతా గడిపారు. సరే, వారు శరీరాన్ని ఉత్తరాయణంలో విడిచిపెట్టారని ఆ విధంగా యుద్ధ భూమిలో ఆ అంపశయ్య మీద, బాణాల శయ్య మీద రక్తం ఓడుతూ అలాగే పడి నారాయణుడిని, కృష్ణ భగవానుడిని స్మరించుకుంటూ అలాగా వేచి ఉన్నారు. సాక్షాత్తు భగవంతుడు శ్రీకృష్ణ పరబ్రహ్మం ఏం చేశాడో తెలుసా? ధర్మరాజు వారిని భీష్ముల వారి దగ్గరికి పంపించి, భీష్ముల వారు ఇంకా ఎక్కువ రోజులు ఉండరు తాతగారు, వెళ్ళేసి ధర్మాలు, సంస్కారము, రాజనీతి ప్రతి ఒక్క విషయము నేర్చుకో. ఎందుకంటే భీష్ముల వారు మహాజ్ఞాని, వారికి తెలియని విషయం లేదు. వారు వేదాధ్యయనం చేసిన మహాపండితుడు, విద్వాంసుడు. వెళ్ళి తెలుసుకొని పంపిస్తారు. ఏం భగవంతుడు చెప్పలేడా? భగవంతుడు ఎప్పుడు ఒక గురువును చూపిస్తాడు, ఒక ఆచార్యుడిని చూపిస్తాడు, గుర్తుంచుకోండి. సరే, ధర్మరాజు గారు భీష్ముల వారి దగ్గరికి వెళ్ళారు. భీష్ముల వారు ఉపదేశించని ధర్మము, భీష్ముల వారు ప్రస్తావించిన విషయము లేదండి. భారతంలో అనుశాసన పర్వము, శాంతి పర్వం మొత్తం అంతా కూడా భీష్ముల వారి గురించే ఉంటుంది. భీష్ముల వారు ధర్మరాజు గారికి చెప్పని విషయం లేదు. మనము కానీ చదివామంటే మనకి తెలియని విషయం ఉండదు, అలా తయారవుతాం మనం. అంతా చెప్పి భీష్ముల వారు విష్ణు సహస్రం అని చెప్పారు ధర్మరాజు గారికి. కృష్ణ పరమాత్మని చూస్తూ విష్ణు సహస్రము 1000 నామాలతోటి కృష్ణ పరమాత్మని కీర్తించి నమస్కరించారు. ఇప్పుడు ఎంతమంది విష్ణు సహస్రము చదువుతారో వాళ్ళందరికీ ఆచార్యుడు లేదా గురువు ఎవరు అంటే భీష్మాచార్యుడు వారు. ఈ సంగతి విష్ణు సహస్రం చదివే వాళ్ళకు కూడా చాలా మందికి తెలియదు. కారణం పట్టించుకోరు. కారణం ఏంటంటే విష్ణు సహస్రనామం ఫలితాల కోసం చదువుతారు. సామూహిక విష్ణు సహస్రనామాలు ఆడ పుస్తకం తీసుకెళ్ళి కొందరు, నోటికి వచ్చినట్టు కొందరు గబగబా చదివేసేస్తే ఎంతమంది కలిపి చదివాం కాబట్టి ఎక్కువ పుణ్యం వస్తుంది. ఈ లెక్కలో ఉన్న వాళ్ళకి ఏమర్థమవుతుంది చెప్పండి? ఇవన్నీ ఇటీవల కాలంలో భక్తి పేరుతో జరిగే దురదృష్టకరమైన పరిణామాలు. విష్ణు సహస్రం ఇచ్చిన భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామం అనుసంధానం చేసుకునే ప్రతి ఒక్కరికి ఆచార్యుడు, గురువు గారు గుర్తుపెట్టుకోండి. ఏమంటే గురువు గారిని, ఆచార్యులను స్మరించరా? స్మరించకపోతే విష్ణు సహస్రనామం చదివిన ఫలితము రాదు. విష్ణు సహస్రం ఇచ్చింది భీష్మాచార్యుల వారే. రోజు అయినా కాకపోయినా కనీసం భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, ద్వాదశి తిథుల్లో అయినా సరే భీష్మాచార్యుల వారిని తప్పనిసరిగా స్మరించుకొని తీరాల్సిందే. సరే, విష్ణు సహస్రంతో భగవంతుడిని కీర్తించిన భీష్మాచార్యుల వారు రథ సప్తమి రోజు, అంటే సూర్యుడి రథం ఉత్తరానికి తిరుగుతుంది కదండి, ఉత్తరాయణం ఏర్పడుతుంది కదా. ఉత్తరాయణం ఏర్పడగానే పంచ ప్రాణాలలో యోగశక్తి ద్వారా ఒక ప్రాణాన్ని పరిత్యజించారు. అష్టమి రోజు, భీష్మాష్టమి రోజున రెండవ ప్రాణము, నవమి రోజు మూడవ ప్రాణము, దశమి రోజు నాలుగవ ప్రాణము, ఏకాదశి రోజున ఐదవ ప్రాణము, చివరి ప్రాణాన్ని కూడా పరమాత్మ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ వదిలేసి అందరూ చూస్తూ ఉండగానే కృష్ణ పరమాత్మలో కలిసిపోయారు. ద్వాదశి రోజు భీష్ముల వారికి అంత్యక్రియలు, శ్రాద్ధాదులు ఇత్యాదులు జరిగాయి. పంచ ప్రాణాలలో యోగాశక్తి ద్వారా ఒక ప్రాణం విడిచిపెట్టినా సరే ప్రాణం విడిచిపెట్టినట్టే లెక్క. యోగులు అలాగే ఉంటారండి. అంటే మనమంటే టపీ మనం పోతాం కానీ యోగులు అలా కాదు. ఒక్కొక్క ప్రాణాన్ని ఒక్కొక్క ప్రాణాన్ని నాడుల ద్వారా వదిలేస్తూ పంచ ప్రాణాలు ఒకదాని తర్వాత ఒకటి విడిచిపెట్టే అంతటి యోగ శక్తి, తపశ్శక్తి వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా భీష్మాచార్యుల వారు తన మొదటి ప్రాణాన్ని రథసప్తమి రోజున విడిచిపెట్టారు కాబట్టి ఒక ప్రాణం విడిచిన ప్రాణం పోయిన కింద లెక్క కాబట్టి అష్టమి నుండి తర్పణాలు ఆరంభమయ్యాయి. మొదటి తర్పణము తర్వాత రోజు సప్తమి తర్వాత రోజు అష్టమి రోజున. కాబట్టి భీష్మాష్టమి అని పేరు. ఆ రోజు అందరూ జాతి సనాతన ధర్మం అవలంబించే జాతి మొత్తము కూడా భీష్ముల వారికి తర్పణాలు విడిచి తీరాలి. అది కృష్ణ పరమాత్మ ఆదేశం, భగవంతుడి ఆదేశం, గుర్తుపెట్టుకోండి. కృష్ణ పరమాత్మ జగతికి చెప్తాడు, భీష్ముల వారు వివాహం చేసుకోలేదు, బ్రహ్మచారి, పిల్లలు లేరు, సంతానం లేదు, సకల ప్రపంచము అందరూ నా సంతానమే, నా వాళ్ళే, నా బిడ్డలే అనుకున్నాడు. యుద్ధం జరిగితే జన నష్టం జరుగుతుంది కాబట్టి ఎన్నో రకాలుగా దుర్యోధనుడికి చెప్తూనే ఉన్నాడు. దుర్యోధనుడు తిట్టినా, ఏసడించుకున్న, అవమానించినా సరే ఇంత చిన్నోడు దుర్యోధనుడు భీష్ముల వారి ముందు, భీష్ముడికి మనవడు అవుతాడు దుర్యోధనుడు. మనవడు తిట్టినా కూడా తిట్టించుకున్నాడు. కానీ ఏదో రకంగా వీడితో యుద్ధం ఆపి చేస్తే జననష్టం జరుగుతుందా ఉంటుంది కదా అని ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ దుర్యోధనుడు వినల, చివరికి యుద్ధం చేయాల్సి వచ్చింది. చాలా మందికి సందేహం, మరి అంతటి ధర్మాత్ముడు పాండవుల పక్షంలో ఉండాలి కదా అని. అప్పటికి పాండవులు తెలుసు కదా వనవాసానికి వెళ్ళున్నారు. ఆ 13 ఏళ్ళు దుర్యోధనుడు వెళ్ళినప్పుడు దుర్యోధనుడు కొలువులోనే భీష్ముల వారు ఉన్నారు. దుర్యోధనుడు భీష్ముల వారికి రాజు, అవునా కదా? భీష్ముల వారి దుర్యోధనుడి కొలువులో ఎవరైతే ఉంటారో భీష్ముల వారు కానివ్వండి, ఇతర మంత్రులు కానివ్వండి, యుద్ధం దుర్యోధనుడి వైపునే చేయాలి. అది రాజనీతి, ఆ ధర్మం తప్పడానికి లేదు. కాబట్టి ద్రోణాచార్యుల వారు, అశ్వత్థామ, భీష్మ పితామహుల వారు వీళ్ళందరూ కూడా యుద్ధము దుర్యోధనుడి వైపు చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళందరూ దుర్యోధనుడి సభలో వాళ్ళు, మంత్రిగణం, ఆయన వైపే చేయాలి తప్పదు. మరి ఎలా అయితే అంటే యుద్ధం ముగిసింది, భీష్ముడు వారు పడిపోయారు. కృష్ణ పరమాత్మ చెప్పాడు, జగత్తంతా కూడా నాదే అనుకున్నంత ప్రేమ భీష్ముల వారికి ఉంది. అలాగే మనమందరం ఎవరు అంటే భరతవంశీయులు. భారతదేశ ప్రజలందరూ ఎవరు? భరతఖండంలో ఇంకా చెప్పాలంటే మొత్తం అందరూ భరతవంశీయులే. మనందరికీ పూర్వజుడు, ముత్తాతలకి ముత్తాత అనుకోండి, వారు భీష్మాచార్యులు వారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భీష్మాచార్యులు వారు తమ కుటుంబంలో వారు అని భావించి వారిని స్మరించుకొని భీష్మ తర్పణాలు వదిలి తీరాలి అని కృష్ణ పరమాత్మ ఆజ్ఞ జారీ చేశారు. ఈ తర్పణాలు ఎవరు వదలాలి? మగవారే వదలాలా, మహిళలు వదలకూడదా అంటే కొందరు చెప్తారు మహిళల తర్పణాలు వదలకూడదు, మహిళలు అసలుకి తర్పణాలు వదిలే నీళ్లు కూడా ముట్టుకోకూడదు, మహిళలకు అధికారం లేదు, వేదం నిషేధించింది, ఎట్సెట్రా ఎట్సెట్రా. మహిళలు కూడా తర్పణాలు విడవచ్చును. నేను చెప్తున్నాను, వేద పండితుల్ని కనుక్కొనే చెప్తున్నాను. ఈ విషయంలో నేను చర్చ కూడా సిద్ధం. ఎన్నో సందర్భాలు మనం చూస్తూనే ఉంటామండి. సహజంగా అంత్యక్రియలు మగవారు చేయాలి. ఒకసారి తండ్రి కానీ భర్త కానీ పోతే వాళ్ళకి వెనక ముందు ఎవరు ఉండరు. ఆ తండ్రికి ఆడపిల్లలు తప్ప మగపిల్లలు ఉండరు, ఇంకా అయిన వాళ్ళు ఎవరు ఉండరు, అంత్యక్రియలు చేయడానికి రారు. అప్పుడు ఆడపిల్లే పోయి తండ్రికి అంత్యక్రియలు చేసి వస్తుంది, దహనం చేసి వస్తుంది. ఆడపిల్లే కూర్చొని శ్రాద్ధం జరిపిస్తుంది. చూస్తున్నామా లేదా మనం సమాజంలో? ఆడవాళ్ళు చెయ్యకూడదు అని ఎక్కడైనా ఉందంటే ఎందుకు, ఏ కారణం వల్ల, ఏ పరిస్థితుల వల్ల, ఇదంతా కూడా మనము సమన్వయం చేసుకొని చెప్పాలి. అయినా చెప్పుకుని ఇక్కడ ఇట్టా ఉంది ఇంక ఇదే చెప్పేస్తాము అంటే అది బలవంతంగా రుద్దినట్లు అవుతుంది, అది అజ్ఞానం అవుతుంది కానీ విజ్ఞానం అనిపించుకోదు. మహిళలు కొన్ని చేయకూడదని ఎందుకు చెప్పారంటే వాళ్ళకి ఋతుక్రమం ఒకటి ఉంటుంది, పీరియడ్స్ టైం ఒకటి ఉంటుంది, లేదా గర్భంతో ఉంటారు, లేదా బాలింతలుగా ఉంటారు, లేదా పెళ్లి చేసుకుని అత్తగారులకు వెళ్ళిపోయి వేరే ఇళ్లలో ఉంటారు, లేదా చిన్న చిన్న పిల్లల్ని పెంచాల్సి ఉంటుంది. ఆ రోజుల్లో పిల్లల్ని కంటే 4-5 సంవత్సరాలు పాలించి పెంచేవాళ్ళు. ఇలాగ మహిళలు ఎప్పుడు కూడా శారీరక పరంగానూ రకరకాల ఇబ్బందులతో ఉంటారు, మానసికంగా కూడా ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి ఎవరైనా మరణించిన చోటుకి శ్మశానానికి వెళ్ళి తమ ఆత్మీయులు మరణిస్తే వీళ్ళే అంత్యక్రియలు చేస్తే వాళ్ళకి వీళ్ళే శ్రాద్ధాలు జరిపించి అలాంటి పనులన్నీ కూడా మహిళలు చేస్తే వాళ్ళ మనసు ఇంకా పాడైపోతుంది, విపరీతంగా బాధపడి కుంగిపోతారు. వాళ్ళు పిల్లల్ని పెంచాల్సిన వాళ్ళు, సంసారం చక్కరదిద్దాల్సిన వాళ్ళు, వాళ్ళు కుటుంబాన్ని నిలబెట్టాల్సిన వాళ్ళు, కుటుంబాన్ని నడపాల్సింది ఎవరు? మహిళలే కదా. ఇల్లు ఎవరు నడుపుతారండి? ఇల్లు ఎవరు చూసుకుంటారు? ఎవరు పట్టించారు? మహిళలే కదా. దిగులు పడిపోతారు, మనసు సున్నితంగా ఉంటుంది అని మహిళలను వద్దన్నారు. అయినా వద్దు అంటే ఎందుకు వద్దు విడమరిచి చెప్పాలి, కానీ ఇక్కడ వద్దన్నారు కాబట్టి చేయడానికి వీలేదు అంటే అది నిరంకుశత్వం అవుతుందండి. సనాతన ధర్మంలో అందుకు చోటు లేదు. జ్ఞానానికి ఎందుకు ఏమిటనేది ప్రేమగా 10 మందికి చెప్పమని సనాతన ధర్మం కానీ ఇది ఎట్లా కాదు అని నిషేధం విధించడానికి కాదే. నీకు కుదిరితే ఓపిక ఉంటే, శ్రద్ధాభక్తులు ఉంటే ఎవరైనా పురోహితుల్ని పిలిపించి భీష్ముల వారికి భీష్మ తర్పణము చేయించండి. వాళ్ళు ఆ మంత్రభాగము చదువుతూ చేస్తారు, అదొక పద్ధతి. లేదు అంత ఓపిక లేదు, అంత శక్తి లేదు, మీరే భీష్మాష్టమి రోజున సూర్యుడికి అర్ఘ్యమిస్తారు తెలుసు కదా, 3 దోసులు నీళ్లు సూర్యుడి వైపు చల్లుతూ ఉంటారు కదా. భీష్మాచార్యుల వారు మా తాతగారు, మా ముత్తాత గారు, భీష్మాచార్యుల వారు మా ఇంట్లో వారు, మా వంశంలో వారు, భీష్మాచార్యుల వారి వంశం నుండే మేం భారతీయులు అందరము వచ్చాము, వారు మాకు తాత మరియు విష్ణు సహస్రం ఇచ్చిన ఆచార్యుడు, పరమ భాగవతోత్తముడు అనే ఒక ప్రేమతోటి, విశుద్ధమైన హృదయముతోటి, శ్రద్ధతోటి 3 దోశలను జలము భీష్మాచార్యుల వారిని స్మరించుకుంటూ సూర్యుడికి వదలండి. అవి నేరుగా భీష్మాచార్యుల వారికి చేరతాయి. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. ప్రేమ కంటే మించింది జగత్తులో లేదు, ప్రేమతో పవిత్రమైనది ఏమీ లేదు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమంటే ప్రేమతో చేస్తామనైతే అసలు చేయడం ఎందుకు, ప్రేమగా మనసులో స్మరించుకుంటేనే సరిపోతుంది కదా అంటారేమో. మన ఇంట్లో పిల్లల మీద మనకు ప్రేమ ఉంటుందండి, ఏనలేని ప్రేమ. నాకు వాళ్ళ మీద భరించలేని ప్రేమ ఉంది చాలే అని అన్నం పెట్టడం మానేస్తామా, పోషించడం మానేస్తామా? మనకున్నంతలో పిల్లల్ని పోషించుకుంటున్నాం కదా. భగవంతుడే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయం, ప్రేమతోటి నీకున్నంతలో పత్రమో పుష్పం ఫలమో తోయమో నాకు సమర్పించి నన్ను స్మరించుకోని నేను స్వీకరిస్తానని పరమాత్ముడు చెప్తున్నాడు కదా. మీకు భీష్మాచార్యుల వారి మీద ప్రేమ ఉంటే, భక్తి ఉంటే, వారు మా పూర్వీకులు, మాకు ఆచార్యులు, మాకు తాతగారు అనే భావన మీలో ఉంటే సూర్య భగవానుడిని చూస్తూ 3 దోశల జలము భీష్మాచార్యులు వారు స్మరించుకుంటూ నమస్కరించండి, వారికి చేరతాయి. అలాగే భీష్మ స్తుతి ఉంటుంది భాగవతంలో. అంపశయ్య మీద పడి ఉన్న భీష్మాచార్యులు వారు కృష్ణ పరమాత్మను చూసి స్తుతి చేశారు. తర్వాత విష్ణు సహస్రంతో కూడా స్తుతించారు. కాబట్టి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ అనుసంధానం చేసుకోండి. ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రం వేళ ఖచ్చితంగా భీష్మ ఏకాదశి, భీష్మాష్టమి, భీష్మ ద్వాదశి రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. అలాగే భీష్మ స్తుతి, భీష్మ అష్టమి రోజు, భీష్మ ఏకాదశి ద్వాదశి అప్పుడు భీష్మ స్తుతి కూడా అనుసంధానం చేసుకోవాలి. కుదిరితే ఒక పూట అది, ఒక పూట ఇది అనుసంధానం చేసుకోండి. తప్పేముందండి, పైసా ఖర్చు లేదు కదా. ఎప్పట్లాగే నిత్య పూజ చేసుకోండి. నేను పూజా ప్రాసెస్ చెప్పడం లేదు, ఎప్పట్లాగే నిత్య పూజ చేసుకోండి. కుదిరితే విష్ణువాలయానికి వెళ్ళిరండి. మనం పూర్వీకుడిని శ్రద్ధాభక్తులతో ప్రేమతోటి స్మరించుకొని దోసెడు జలం వదలడానికి పెద్ద మంత్రాలు కావాలా, పెద్ద ప్రాసెస్ కావాలా, పెద్ద హంగామా కావాలా, పైసా ఖర్చు అవుతుందో చెప్పండి. భీష్మ ఏకాదశి రోజు కూడా ఇలాగే చేయండి, ద్వాదశి రోజు కూడా ఇలాగే చేయండి, చాలు, ఇంకేం చేయక్కర్లేదు. పైసా ఖర్చు ఉందా? ఒక పూలదండ కూడా కొనక్కర్లేదు కదండి. కుదిరితే భీష్ముల వారిని స్మరించుకొని గోమాతను సేవించుకోండి, గోమాతకు మేత వేయండి, చాలండి, జీవితం ధన్యమైపోతుంది. పెద్ద పెద్ద హంగామాలు ఏమి ఎక్కర్లేదండి. హృదయంలో ప్రేమ ఉంటే చాలు, హృదయ శుద్ధి ఉంటే చాలు. నా భారతం ఇలాంటిది, నా వారసత్వం ఇలాంటిది, నా పూర్వీకులు ఇలాంటి వాళ్ళు అని మనము గర్వపడాలండి. అభిమానము, ఆ ప్రేమ, మనది ఈ వారసత్వం, ఆ రక్తంలో నుండి మనం వచ్చిన వాళ్ళమని గుర్తుంటే హిందువు హిందువుగానే నిలబడతాడు. భీష్మాచార్యులు వారిని స్మరించిన హిందువు హిందువులాగే సింహంలా నిలబడతాడు. సెక్యులర్గా ఉండడం, మతాలు మారడం. అలాగే భీష్మాచార్యుల వారికి శ్రద్ధాభక్తులతో ఒకసారి శ్రాద్ధం నేను కూడా జరిపించానండి ద్వారకలో ఉన్నప్పుడు. అప్పుడు నా అనుభవం ఏమిటి, నా జీవితంలో ఏం జరిగింది, ఈ విషయాలు ప్లస్ భీష్మ స్తుతి ఇవన్నీ కూడా వివరిస్తూ రేపు ఇంకొక వీడియోలో కలుసుకుందాము. అందరికీ నమస్కారం అండి. జయ శ్రీకృష్ణ. కృష్ణార్పణం.